మూడం సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయరో తెలుసా? మూడం ఈ మాటను తెలుగు ప్రజలందరూ ఎన్నోసార్లు వినే ఉంటారు. అసలు ఈ మూడం అంటే ఏమిటి? ఈ సమయంలో ఏమేం పనులు చేయవచ్చు, ఏమేం చేయకూడదు, ఒకవేళ చేస్తే ఏమవుతుంది లాంటి అనేక సందేహాలకు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభకార్యాలు చేయడానికి వీలుపడని రోజులను మూడంగా చెబుతుంటారు. ఆ పదానికి ఉన్న అర్థం ఒకసారి చూస్తే మనం ఏ పని చేయడానికైనా పనికిరాని కాలం లేదా విడిచిపెట్టే కాలంగా భావించవచ్చు. ఈ మూడాలు రెండు రకాలు. ఒకటి guru moodam, రెండోది shukra moodam. మూడాని మౌఢ్యం అని కూడా పిలుస్తుంటారు. అసలు moodam అనేది ఎందుకు వస్తుందంటే జ్యోతిష్యపరంగా గురు శుక్రులు శుభగ్రహాలు వివాహం, వ్యాపారం లాంటి శుభకార్యాలు తలపెట్టినప్పుడు ఈ గ్రహాలు బలంగా ఉండడం అవసరంగా భావిస్తారు. అయితే ఈ గ్రహాలు బలహీనమైన సమయంలో ఏ పని తలపెట్టినా అది విజయవంతం కాదని పెద్దల నమ్మకం. దీనిని మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ రెండు గ్రహాలు బలహీనమయ్యే సమయాలు కొన్ని వస్తుంటాయి. గ్రహాలకు రాజు సూర్యుడు. ఆ సూర్యుడికి అత్యంత సమీపంలో ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. అలా గురువు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యం వస్తుంటాయి. అందుకే దీనికి moodam అని పేరు పెట్టి శుభకార్యాలకు దూరంగా ఉండమని మన జ్యోతిష్యవేత్తలు చెబుతుంటారు. మూడాన్ని జ్యోతిష్య పరిభాషలో అస్తంగత్వం అని కూడా అంటుంటారు. అందుకే సూర్యుడి దగ్గరకు వచ్చినప్పుడు ఈ గ్రహాల శక్తి తగ్గిపోతుంది. 1000 వాట్స్ బల్బు ముందు చిన్న క్యాండిల్ పెడితే ఎలా ఉంటుందో ఊహించండి. అలాంటిది ఇది కూడా. మరి ఈ moodam వచ్చినప్పుడు ఏమేం పనులు చేయకూడదో చూద్దాం. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభం వంటి శుభకార్యాలకు జనం ఈ సమయంలో దూరంగా ఉంటుంటారు. అందువల్ల ఈ moodam సమయంలో ఎక్కువగా వివాహాలు జరపరు. పంచాంగకర్తలు కూడా ఈ సమయంలో ముహూర్తాలు పెట్టరు. మరి కొందరైతే పెళ్లిళ్ళ ప్రస్తావన తీసుకురావడానికి కూడా భయపడిపోతుంటారు. పుట్టు వెంట్రుకలు కూడా కొందరు తీయరు. అయితే moodam వచ్చింది కదా అని మరీ మూడంగా వ్యవహరించేవారు కూడా ఎక్కువే. పట్టింపులు అవసరమే కానీ పట్టు విడుపులు కూడా ఉండాలి. పెళ్లిళ్ళ ప్రస్తావన తేవడం కూడా తప్పే అంటే ఎలా? ప్రస్తుతం కాలంలో పెళ్లి చూపులు ఎలా జరిగిపోతున్నాయో చూస్తున్నాం. నిజానికి దీనికి శాస్త్రం కూడా ఏమీ అడ్డు చెప్పలేదు. గృహ శంకుస్థాపనలు, వివాహం లాంటి శుభకార్యాలు జరపకుండా ఉంటేనే మంచిది. ఈ పట్టింపులు ఏమీ లేని ఇతర మతాల వారు నిరభ్యంతరంగా వారు ఏదైనా చేసుకోవచ్చు. గృహప్రవేశం చేయవద్దన్నారు కానీ అద్దిల్లు మారవద్దని శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు. అయ్యవారు వచ్చేదాకా అమావాస్య ఆగదు. అందుకే కొన్ని అత్యవసర కార్యక్రమాలను అనవసరంగా వాయిదాలు వేసుకోవడం చేయవద్దు. అందుకే కొన్ని అత్యవసర కార్యక్రమాలను అనవసరంగా వాయిదాలు వేసుకోవడం చేయవద్దు. ప్రతి విషయాన్ని మూడంతో ముడిపెట్టడం ఎంత మాత్రం మంచిది కాదు. మన సమయం కూడా విలువైనదనే విషయాన్ని మర్చిపోవద్దు.